హలో అందరికీ నమస్తే. సో ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ ఒక అభ్యర్థి ఎవరైతే గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతుండో ఎలాంటి స్టెప్ తీసుకోవాలి, అండ్ ఇప్పుడు స్టేట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలా, లేకపోతే నెక్స్ట్ ఇప్పుడున్న సెంట్రల్ గవర్నమెంట్స్లో మనకి RRB నుంచి చాలా బెస్ట్ నోటిఫికేషన్ వచ్చింది. అంటే పోస్టులు పరంగా నేను కామెంట్ చేయలేను, ఎందుకంటే పోస్టులు తక్కువనే ఉన్నాయి. బట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనకి RRB నుంచి అయితే ఒక నోటిఫికేషన్ వచ్చింది, RRB NTPC నుంచి. సో ఒక ఈ వీడియోలో ఇవంతా ఒకసారి మాట్లాడుకుందాం. అంటే ఎలక్షన్స్ కోడ్ వస్తుందా రాదా, I mean local body elections ఉంటాయా లేదా, ఇప్పుడున్న జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ అది ఉండేవి కాబట్టి నవంబర్ వరకు మనకి నోటిఫికేషన్స్ అయితే రావు, అది ఫిక్స్. ఒకవేళ నోటిఫికేషన్ వస్తే ఎప్పుడు వస్తుందో చూద్దాం. ఈ వీడియో ఒకసారి ఎండ్ వరకు చూడండి, ఇందులో మ్యాక్సిమం మీకు ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో దీనికి మెయిన్ నేను క్యాప్షన్ what next అని పెట్టడానికి రీజన్ ఏంటంటే, ప్రస్తుతం యాక్చువల్గా మన ప్రీవియస్ వీడియోస్ కనుక మీరు చూసినట్టయితే మనం డిసెంబర్లో ఏదన్నా ఒక నోటిఫికేషన్, ఒక గుడ్ న్యూస్ గవర్నమెంట్ ఇస్తుంది అని మనం ఒక ఎక్స్పెక్ట్ చేసినాం. ఎందుకు ఆ టైంలో మనకి న్యూస్ ఛానల్స్లో కానీ న్యూస్ పేపర్స్లో కానీ SIPCకి సంబంధించి చాలా వరకు ఇన్ని వేకెన్సీస్ ఉన్నాయి, గవర్నమెంట్ నుంచి ఫినాన్స్ డిపార్ట్మెంట్ నుంచి పెండింగ్ ఉండే అది ఇది అని చాలా వరకు రాశారు. కాకపోతే ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ అనేటివి నాకు తెలిసి ఇంకా అది దానికి ఒక సొల్యూషన్ అనేది ఇప్పట్లో వచ్చేటట్లేదు. ఇది ఎప్పటి నుంచో పోస్ట్ పోన్ అవుతుంది. యాక్చువల్గా లాస్ట్కి అసలు ఈ నవంబర్ డిసెంబర్లో అయిపోతాయి అన్న టైంలో కూడా మళ్ళీ గవర్నమెంట్ దాన్ని పోస్ట్ పోన్ చేసింది. సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీరు గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు నాకు తెలుసు ఆ సిచ్యువేషన్లో మనం ఆలోచనలు ఎట్లుంటాయి ఏంటి అనేది, because ప్రిపరేషన్లో ఉంటాం, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో తెలియదు, నోటిఫికేషన్ వచ్చినా ఎగ్జామ్ ఎప్పుడు పెడతారో తెలియదు, అట్లా అని మన ఏజ్ ఏమో పెరుక్కుంటూ వెళ్తుంది, ఫినాన్షియల్ బర్డెన్ అవుతుంది. సో ఇవన్నిటికీ మనకు ఏంటంటే మీరు ఇప్పుడున్న ప్రిపరేషన్లో మీరు చేయాల్సింది ఒకటే, మీరు కొంచెం షిఫ్ట్ అవ్వండి స్టేట్ నుంచి సెంట్రల్కి. ఎందుకంటున్నా అంటే ఇప్పుడు మనకి RRB NTPC నుంచి ఆల్మోస్ట్ ఒక గ్రాడ్యుయేట్ అండర్ గ్రాడ్యుయేట్ రెండు కలిపి 8,000 పోస్టుల వరకు వచ్చినాయి. కానీ 8,000 మనందరికి కాదు, మనకు ఏపీ తెలంగాణ అంటే ఇప్పుడు సికింద్రాబాద్ జోన్కి వచ్చేసి ఆల్మోస్ట్ ఒక 300 ప్లస్ పోస్టులు ఉన్నాయి అనుకుంటున్నా, ఇంకెక్కువనే ఉన్నాయి. 300 అయితే 300కి ఎక్కువ ఉన్నాయి. సో ఈ 300 పోస్టులకి మనం ప్రిపేర్ అవ్వాలి. నేను ఎందుకు ఈ 300 పోస్టులకు ప్రిపేర్ అవ్వాలి, RRB మీద ఎందుకు కాన్సన్ట్రేట్ చేయాలి? ఇప్పుడు RRB అని కాదు, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ఏదైనా సరే. ఎందుకు అంటే సే సపోజ్ ఇప్పుడు సే సపోజ్ ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు మీరు ఎస్ఐ ప్లస్ పీసీకి సిలబస్ ఏంటి? Maths, I mean maths in the sense aptitude అదంతా నేర్చుకుంటారు, రీజనింగ్ నేర్చుకుంటారు, జిఎస్ నేర్చుకుంటారు, కరెంట్ అఫైర్స్ నేర్చుకుంటారు, మళ్ళీ స్టేట్కి సంబంధించి మొత్తం స్టేట్ హిస్టరీ కానీ స్టేట్కి సంబంధించి ఎకానమీ కానీ ఇవన్నీ నేర్చుకుంటారు. అంటే ఇవి ప్లస్ స్టేట్. కానీ సెంట్రల్ గవర్నమెంట్కి మీరు నేర్చుకోవాల్సింది ఏంటి? Aptitude, reasoning, GS and current affairs. అంటే మీరు స్టేట్కి ఇంకెక్కువ ప్రిపేర్ అవుతారు. టు బి ఫ్రాంక్, RRB ఎన్టీపీసీలో మీకు మ్యాథ్స్ రీజనింగ్ మంచిగా వచ్చి జిఎస్లో మీకు అట్లీస్ట్ బేసిక్స్ తెలిసినా కూడా మీరు ఎగ్జామ్ క్లియర్ చేయడానికి 90% ఛాన్సెస్ ఉన్నాయి. 90%. నేను ఎందుకు అంటున్నా అంటే ఇప్పుడు మీరు ఎక్స్ట్రాగా చేయాల్సింది ఏం లేదు, ఉన్న సిలబస్నే చదువుతున్నారు. మీరు ఇప్పుడు ఎస్ఐపిసి క్యాండిడేట్ అనుకోండి, దీనికి ప్రిపేర్ అవుతున్నారు అనుకోండి, మీరు ఎక్స్ట్రాగా ఇంకా దీనికి ఎక్స్ట్రాగా స్టేట్కి చదవాలి. అదే ఆర్ఆర్బికి మీరు ఒక జస్ట్ ఆ ఎగ్జామ్కి నోటిఫికేషన్కి మీరు అప్లై చేసుకొని ఏదైతే మీరు ప్రిపేర్ అవుతున్నారో ఒకసారి ప్రీవియస్ ఇయర్స్ పేపర్ చూడండి. ఎప్పుడైనా సరే మీరు ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలి అన్నప్పుడు మీరు క్లియర్ చేస్తారా లేరా, మనం ఆ ఎగ్జామ్ అంటే మనం క్లియర్ చేస్తామా లేదా అన్నప్పుడు మనకు ఆ టఫ్నెస్ అనేది తెలియాలి కదా. సో అప్పుడు ఒకసారి ప్రీవియస్ ఇయర్ పేపర్ చూడండి. మీరు ఇక్కడ ఎక్స్ట్రాగా చదవాల్సింది ఇదే, I mean ఎక్స్ట్రాగా కూడా కాదు, టు బి ఫ్రాంక్ మీరు ఎక్స్ట్రాగా ఇంకా ఎస్ఐపిసికి మీరు ఎక్స్ట్రాగా స్టేట్ది చదవాలి. ఇక్కడ మీరు స్టేట్ది అవసరం లేదు, ఎందుకంటే it's like మీరు ఈ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నప్పుడు మ్యాథ్స్లో ఉన్న యాప్టిట్యూడ్ కానీ, రీజనింగ్ కానీ, జిఎస్ కానీ, కరెంట్ అఫైర్స్ కానీ ఇవన్నీ చదువుతారు. ఎస్ఐపిసికి ఎక్స్ట్రాగా చదువుతారు, దీనికి ఓన్లీ ఇవే చదవాలి. సో ఇప్పుడున్న సిచ్యువేషన్ని మీరు అర్థం చేసుకొని, సరే స్టేట్ది నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది ఏందనేది పక్కన పెడితే మీకున్న ఈ ఛాన్స్ వదులుకోండి. డైలీ మీరు ఒక మాక్ టెస్ట్ ఇవ్వండి. ఆ మాక్ టెస్ట్లో వస్తున్న మార్క్స్ని ద్వారా ఇక్కడ ఏంటంటే నెగిటివ్ ఉంటుంది కాబట్టి అక్యురసీ మీద బాగా ఫోకస్ చేయాలి. అంటే మనకు స్టేట్లో ఏంటి నెగిటివ్ ఉండదు, అంటే వచ్చినవి పెడతాం, రానివి ఏదో ఒకటి పెట్టుకుంటూ వెళ్తాం. కానీ ఇక్కడ అలా ఉండదు, వచ్చినవి పెట్టాలి, మ్యాక్సిమం అక్యురేట్గా పెట్టాలని చూడాలి, అండ్ మ్యాక్సిమం ఏంటి ఎక్కువ కరెక్ట్ పెట్టడానికి ట్రై చేయాలి. సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో RRB మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ఇంకా ఏవేవైతే ఉంటాయో వాటిని ఒకసారి చూసుకోండి. అనవసరంగా ఇక్కడే మీరు స్టక్ అయ్యి ఇక్కడే ఇంకెప్పుడు వస్తాయి నోటిఫికేషను అని ఒక ఏమంటారు ట్రాన్స్లోకి వెళ్ళకండి, నెగిటివ్ ట్రాన్స్లోకి. సో దీనికి ప్రిపేర్ అవ్వండి. అండ్ వన్ మోర్ థింగ్, మీరు ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే, ఇప్పుడు మనకేంటంటే ఇప్పుడున్న ఏజ్లో ఫినాన్షియల్ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఫినాన్షియల్ సపోర్ట్ అనేది మనకు ఇప్పుడు ఇంకా ఎన్ని రోజులు పేరెంట్స్ని అడుగుతాం, ఇంకా ఎంత వరకు మనకి జాబ్స్ వస్తాయా రావా అదొకటి ఉంటుంది కదా, అదొకటి. అండ్ వన్ మోర్ థింగ్, మీరు ఏ చిన్న జాబ్ చేస్తున్నా సరే అది మంత్లీ మీకు 10,000 నుంచి 50,000 వరకు ఎంత ఇస్తున్నా సరే ఆ జాబ్ను వదులుకండి. అది ఎంత టార్చర్ అయినా సరే, ఎంత టార్చర్ ఉన్నా సరే ఆ జాబ్ను వదలకండి. ఇప్పుడున్న సిచ్యువేషన్ ఉన్న సిచ్యువేషన్ అర్థం చేసుకొని చెప్తున్నా. మీరు చేస్తున్న ఎంత పెద్ద టార్చర్ జాబ్ అయినా ఏదైనా సరే చేస్తూనే ఉండండి. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనకి నోటిఫికేషన్స్ అనేటివి ఎప్పుడు వస్తాయి అనేది ఎవరం ఏం చెప్పలేకపోతున్నాం. సో నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది ఏంటి తెలియనప్పుడు ఉన్న జాబ్ వదులుకొని ఫినాన్షియల్ సపోర్ట్ కూడా లేకుండా ఇంకెక్కువ టార్చర్ అనుభవించాల్సి వస్తుంది. సో ఈ వీడియోలో నేను కన్క్లూడ్ చేయాల్సింది ఒకటే, ఇప్పుడు ఉన్న ప్రస్తుతం సిచ్యువేషన్లో మన స్టేట్లో 4 to 6 months వరకు నోటిఫికేషన్ వస్తుంది అన్న ఫీలింగ్ అయితే లేదు. ఒకవేళ వస్తే అదృష్టమే. ఈ టైంని మీరు నెక్స్ట్ 4 to 6 months టైంని నేను చెప్పినట్టు RRB notification వచ్చింది కాబట్టి దానికి బాగా ప్రిపేర్ అవ్వండి. ఇంకేదైనా సెంట్రల్ జాబ్ గవర్నమెంట్ నోటిఫికేషన్ వస్తే వాటికి ప్రిపేర్ అవ్వండి. నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు ఎక్స్ట్రాగా ప్రిపేర్ అవ్వాల్సింది లేదు, మీరు ఇంకా దీనికి ఇంకా తక్కువనే ప్రిపేర్ అవ్వాలి. ఇంకా స్టేట్ కన్నా స్టేట్కి సపరేట్ చదవాల్సి వస్తుంది. సో ఒకసారి ఆ సిలబస్ ఏంటి, ప్రీవియస్ ఇయర్ పేపర్ ఏంటి అని చూసుకొని ప్రిపేర్ అవ్వండి. ఇన్ కేస్ ఈ వీడియోలో నేను చెప్పాల్సింది ఏంటంటే, ఇన్ కేస్ మీ దగ్గర ల్యాప్టాప్ లేదు, లేకపోతే సిస్టమ్ లేదు, ఎగ్జామ్కి అప్లై చేయడం రావట్లేదు అన్నప్పుడు ఇక్కడ ఒక నెంబర్ ఇస్తున్నా. ఈ నెంబర్కి మీరు హాయ్ అని పెట్టండి, నేను మీకు హెల్ప్ చేస్తాను అప్లై చేయడంలో. 6352895414, 6352895414. ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. మీ దగ్గర ల్యాప్టాప్ లేదు, ఎగ్జామ్ మీకు అప్లై చేయాలని ఉంది బట్ ఒక సోర్స్ లేదు అప్లై చేయడానికి, మొబైల్లో నుంచి అవ్వట్లేదు అనుకోండి, నేను మీకోసం హెల్ప్ చేస్తాను. ఈ నెంబర్కి నాకు హాయ్ అని పెట్టండి, నేను మీ నోటిఫికేషన్ ఫిల్ చేస్తాను. ఇన్ కేస్ ఆ నోటిఫికేషన్ ఛార్జెస్ ఏమన్నా ఉంటే మీరు ఆ విధంగా నాకు పంపిస్తే నేను మీకు ఈ హెల్ప్ మాత్రం చేయగలుగుతాను నా నుంచి. ఓకే, మీరు మాత్రం అనవసరంగా టైం వేస్ట్ చేసుకోకుండా చదవడం మాత్రం ఆపకండి. చదవడం మాత్రం ఎప్పుడు కంటిన్యూ చేస్తూనే ఉండాలి. మన టార్గెట్ అనేది మనం ఎప్పుడు ఎగ్జామ్ ఉన్నా లేకున్నా, ఎందుకంటే నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను మనం ఎందుకు గ్రూప్ 2 గ్రూప్ 1 ఏ జాబు తక్కువ మార్క్స్ తోటి మనం ఎందుకు మిస్ అయినాం, వేరే వాళ్ళకి ఎందుకు జాబ్ వచ్చింది అనేది. Because మనం ఇలాంటి సిచ్యువేషన్లో ట్రాక్లో నుంచి బయటకు వస్తున్నాం, దానివల్ల సిలబస్ అనేది మళ్ళీ స్క్రాచ్ నుంచి చదవాల్సి వస్తుంది. ఎగ్జామ్స్ వెంటనే వచ్చేసరికి మనం ఆ మెరిట్ మార్క్స్ నుంచి బయటకు వచ్చేస్తున్నాం. కాబట్టి మీరు దయచేసి ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. అండ్ మెయిన్ మీ హెల్త్ని మంచిగా పెట్టుకోండి. Health is important. Health బాగుంటే ఇంకో 2 ఇయర్స్కైనా జాబ్ వస్తుంది. హెల్త్ బాగాలేకపోతే కష్టం అండి. హెల్త్ని చూసుకుంటూ ప్రిపరేషన్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ, ఇన్ కేస్ మీరు జాబ్ చేస్తున్నట్టయితే ఆ జాబ్ వదలకండి. ఇన్ కేస్ మీకు ఏదైనా ఫినాన్షియల్ సపోర్ట్ లేదు అంటే ఏదైనా చిన్న హోమ్ ట్యూషన్ చేసుకుంటూ ఏదో ఒక రకంగా మీ ప్రిపరేషన్ని మాత్రం కంటిన్యూ చేయండి. Okay, thank you.